Welcome back to our channel. కొన్నేళ్లుగా చైనాలో వేల మంది బ్యాంకు ఖాతాదారులు ఆందోళనకు దిగుతున్నారు. తాము దాచుకున్న నగదును ఉపసంహరించుకునే వెసులుబాటు కల్పించాలని నిలదీస్తున్నారు. వారిని అదుపు చేయడానికి డ్రాగన్ దేశం యుద్ధ ట్యాంకులను సైతం మోహరించిందంటే సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. చైనా మీడియా కథనాల ప్రకారం నాలుగు గ్రామీణ బ్యాంకుల ఖాతాదారులకు చెందిన దాదాపు నలభై ఎనిమిది వేల కోట్లను స్తంభింపజేశారు. దానిపై పెద్ద ఎత్తున ఆందోళనలు చెలరేగాయి. వెయ్యి మందికి పైగా డిపాజిటర్లు China Central Bank, People's Bank of China ముందు నిరసన చేపట్టారు. వారిని శాంతింపజేయడానికి వచ్చిన భద్రతా సిబ్బందితో ఘర్షణకు దిగారు. జై పరిస్థితి చేయి దాటిపోతోందని గమనించిన చైనా బ్యాంకింగ్ బీమా నియంత్రణ సంస్థ త్వరలోనే పరిస్థితి చక్కబడుతుందని ఖాతాదారులకు అభయమిచ్చింది. యాభై వేల యువాన్లలోపు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన వారికి డబ్బు అందజేస్తామని ప్రకటించింది. గడువు ముగిసిన నగదు కొద్ది మందికి అందింది. లక్ష యువాన్లు డిపాజిట్లు చేసిన వారికి మొత్తం అందజేస్తామని ప్రకటించింది. ఆ మాటలను నమ్మే పరిస్థితి లేకపోవడంతో ఆందోళనలు ఆగడం లేదు. చైనాలో దాదాపు నాలుగు వేల దాకా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా రుణ సంస్థలున్నాయి. సిఐబిఆర్సి గణాంకాల ప్రకారం దేశం మొత్తం ఆర్థిక లావాదేవీల్లో వాటి వాటా ఇరవై తొమ్మిది శాతం. సాధారణంగా అవి C I B R C, People's Bank of China నియంత్రణలో ఉంటాయి. కానీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాటిలో స్థానిక నేతల పెత్తనం కొనసాగుతోంది. హెనన్ ప్రావిన్స్లోని నాలుగు గ్రామీణ బ్యాంకుల్లో హెనన్ న్యూ ఫార్చ్యూన్ అనే సంస్థ ప్రధాన వాటాదారుగా ఉంది. ఆ కంపెనీ నిబంధనలకు విరుద్ధంగా పెద్ద మొత్తం వడ్డీ ఆశ చూపి అక్రమ పద్ధతుల్లో డిపాజిట్లు సేకరించినట్లు సిఐబిఆర్సి విచారణలో తేలింది. ఆ డిపాజిట్లను బ్యాంక్ అధికారులతో కుమ్మక్కై అక్రమంగా ఇతర చోట్లకు తరలించింది. నిబంధనలకు విరుద్ధంగా ఇతర రాష్ట్రాలకు చెందిన వారి నుంచి బ్యాంకులు డిపాజిట్లు సేకరించాయి. ఆ బ్యాంకుల్లో మరో వాటాదారైన Xuchang City Investment Group money laundering ఆరోపణలు ఎదుర్కొంటోంది. ఈ అక్రమాలకు తోడు స్థానిక ప్రభుత్వాల తీరు సైతం బ్యాంకుల పాలిట శాపంలా మారింది. సాధారణంగా చైనాలో స్థానిక ప్రభుత్వాలు స్థిరాస్తి వ్యాపారాలు, భవన నిర్మాణదారులకు స్థలాలను లీజుకు ఇచ్చి భూములను విక్రయించి ఆదాయాన్ని సమకూర్చు. కొన్నేళ్లుగా చైనాలో స్థిరాస్తి రంగం కుదేలవడంతో నిర్మాణాలు ఆగిపోయాయి. పూర్తయిన ఇళ్లను కొనుగోలు చేసేవారు లేరు. దాంతో స్థానిక ప్రభుత్వాల ఆదాయం గణనీయంగా పడిపోయింది. విధి లేని పరిస్థితుల్లో అవి గ్రామీణ బ్యాంకుల నుంచి భారీగా రుణాలు తీసుకుసాగాయి. గతేడాదిలోనే హెనన్ ప్రభుత్వం నలభై చిన్న బ్యాంకుల నుంచి ముప్పై వేల కోట్ల అప్పు తీసుకుంది. అందులో ఒక్క గ్రామీణ వాణిజ్య బ్యాంకు నుంచే రెండున్నర వేల కోట్ల రూపాయల రుణం మంజూరైంది. అవినీతి నాయకులు అందులోనూ చేతివాటం ప్రదర్శించారు. తీసుకున్న రుణాలను సక్రమంగా చెల్లించడం లేదు. ఫలితంగా గ్రామీణ బ్యాంకులు దివాలా దశకు చేరుకున్నాయి. గత్యంతరం లేని పరిస్థితుల్లో బ్యాంకులు ఖాతాలను స్తంభింపజేశాయి. పైసా పైసా కూడబెట్టి దాచుకున్న తమ కష్టార్జితం ఎక్కడ అందకుండా పోతుందో అనే భయంతో ఖాతాదారులు ఆందోళన బాటపట్టారు. చైనాలో నాలుగు పాయింట్ ఆరు సున్నా లక్షల సంస్థలు మూతపడ్డాయి. ముప్పై ఒక్క లక్షల పారిశ్రామిక వాణిజ్య సంస్థలు తీసుకున్న రుణాలను తిరిగి చెల్లించలేమని చేతులెత్తేశాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.